అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఒక మంచి పవర్ఫుల్ అయిన ఒక సీక్రెట్ మెథడ్ అని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ని కనుక మీరు నేను యాజ్ it ఈస్గా నేను చెప్పినట్లు కనుక చేసినట్లయితే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ కోరికను తీరుతుంది ఫ్రెండ్స్. దీనికోసం మీరు ఏం చేయనవసరం లేదండి. ఎన్నో పూజలు పరిహారాలు ఏం చేయనవసరం లేదు. మీ పేరును మాత్రం నేను చెప్పినట్లు చేస్తే చాలు, ఇంకేం చేయనవసరం లేదండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ ఇది. ఇది మీరు చేయడానికి ఏ సమయంలో చేయాలి అని అంటే బ్రహ్మ ముహూర్తంలో చేయాలండి. ఆ సమయంలోనే అమ్మ వారాహి అమ్మవారు తిరుగుతూ ఉంటారని అంటూ ఉంటారు. ఇక ఆ సమయంలో మీరు ఏ పూజ చేసినా ఒక చిన్న పూజ అయినా కానీ లేదా చిన్న మంత్రమైనా కానీ రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి మీరు చేసే పరిహారాలు కానీ పూజలు కానీ బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక వేరే టైంలో చేయకూడదా అంటే లేదండి, ఆ సమయంలోనే చేయాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఈ రెమెడీని అంటే ఈ సీక్రెట్ మెథడ్ మీరు ఏ రోజైనా స్టార్ట్ చేసుకోవచ్చు. మంగళవారం, సోమవారం, బుధవారం, గురువారం ఏ రోజైనా కానీ, ముఖ్యంగా మీరు ఏ కులదైవాన్ని అయితే ఎక్కువ నమ్ముతారో వెంకటేశ్వర స్వామి కానీ, varahi అమ్మవారు కానీ, సాయిబాబా కానీ, ఇంకా ఆ శివయ్యను కానీ, ఏ దేవుడినైతే మీరు నమ్ముతారో వాళ్ళకి నచ్చిన రోజైనా చేసుకోవచ్చు. లేదు అని అంటే మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడైతే చేసుకోండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చెప్పాను కదండి, ఇరవై నాలుగు గంటల్లో అయితే జరిగిపోతుంది అనమాట. ఇక మనం ఏం చేయాలి అని అంటే పొద్దున్నే మీ ఎడమ చెయ్యి అరిచేతిలో అండి ఇరవై నాలుగు అనేది రాసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఇంకేం చేయనవసరం లేదు. ఎడమ చెయ్యి అరిచేతిలో ఇరవై నాలుగు రాసుకొని ఒక రెండు నిమిషాలు మీరు మౌనంగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏదైతే మీ కోరిక తీరాలి అని అనుకుంటున్నారో అదే కోరికని ఒక రెండు నిమిషాలు అయితే చెప్పుకోవాలండి. మీరు టైమర్ పెట్టుకొని అయినా చెప్పుకోవచ్చు, లేదంటే ఒక రెండు నిమిషాలు మాత్రం మీ కోరికని ఏదైతే మీ సమస్య ఉందో ఆ సమస్యని చెప్పుకుంటూ ఆ ఇరవై నాలుగుని రాసుకున్నారు కదండి, దాన్ని అలానే ముడుచుకొని మీ సమస్యని చెప్పుకోవాలి. ఇక ఇంకొకటి చేయాల్సిన మనం పని ఏంటి అని అంటే ఒక పేపర్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ కానీ బుక్ కానీ ఏది మీకు అందుబాటులో ఉంటే అదైతే తీసుకొని దాన్ని దాంట్లో one to twenty four numbers అంటే ఒకటి రెండు మూడు నాలుగు అక్కడి నుంచి ఇరవై నాలుగు నెంబర్ వరుసగా వేసేసుకోవాలండి. నీకు మీకు అర్థం అవడానికి నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మీరేం కన్ఫ్యూజ్ అవనవసరం లేదు. ఇప్పుడు నేను స్క్రీన్ పైన కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి ట్వంటీ ఫోర్ నెంబర్స్ అయితే వేసి, నేను మొత్తం అయితే వేయట్లేదండి, కొంచెం మాత్రమే వేస్తున్నాను. మీరు దానికి ఎగ్జాంపుల్కి అయితే నేనైతే చెప్పబోతున్నాను. దాని పక్కన అంటే వన్ పక్కన ట్వంటీ ఫోర్ వేసి మీ పేరు, ఫర్ ఎగ్జాంపుల్కి నేను హన్వి కాబట్టి హన్వి, మళ్ళీ కింద twenty four Hanvi, twenty four Hanvi, twenty four Hanvi, ఇట్లా మీ పేరుని ఇరవై నాలుగు సార్లు రాయాలండి. ఎందుకు ఇరవై నాలుగు సార్లే రాయాలంటే టూ ప్లస్ ఫోర్ ఎంత అండి, సిక్స్ కదా. ఆరు అనేది శుక్రస్థానాన్ని శుక్రస్థానానికి ఆ శుక్ర భగవానికి ఎంతో ఇష్టమైందండి. ఈ నంబర్ శుక్రుని అనుగ్రహం కనుక మీకున్నట్లయితే ఏ మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏముండవండి. కాబట్టి ఈ ఇరవై నాలుగుని మీ అరచేతిలో రాసుకొని ఇరవై నాలుగు సార్లు మీ పేరుని ఇరవై నాలుగుతో రాసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట.
తప్పకుండా ఒక్కసారి అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ కోరిక అనేది ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటలు అయితే తీరిపోతుందండి. చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ కోరిక తీరిపోయిన తర్వాత మేము ఇంకా రాసుకోవచ్చు అంటే ఆ కోరిక తీరిపోయింది కాబట్టి ఇంకా అవసరం లేదండి. ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక కోరిక చెప్పుకొని చేసుకోవాలి. కానీ ఒకేసారి రెండు మూడు కోరికలు చెప్పుకొని ఈ రెమెడీ అయితే చేయకూడదు. ఒక కోరికకి ఒక్కసారి మాత్రమే చెప్పుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత ఇంకొకసారి అయితే ట్రై చేసుకోవాలి. మరి ఆ పేపర్ని మీరు ఎత్తి పెట్టుకున్న అయితే దాచిపెట్టుకోవచ్చు. లేదు అని అనుకున్నవారు మీరు ఎవరు తొక్కని ప్లేస్లో అయినా పడేయండి, అంతేనండి, ఇంకేం చేయనవసరం లేదు. కొంతమందికి ఒక అంటే ఇరవై నాలుగు గంటల్లో తీరకపోతే మీరు ఇరవై నాలుగు రోజులు అనేది రాసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ ఇరవై నాలుగు రోజులు మాత్రం కంపల్సరీ మీ కోరికని తీరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ చూడండి, తప్పనిసరి కంపల్సరీ చేసి చూడండి. ఈ రెమెడీ కోసం మీరు పొద్దున్నే బ్రష్ చేసేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదంటే నోరు వాష్ చేసుకుని చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడు అంటే ఫ్రెష్గా రెమెడీ అనేది రోజు స్టార్ట్ చేయాలి. ప్రతిరోజు ఇరవై నాలుగు అనేది మీ అరచేతిలో మాత్రం కంపల్సరీ రాసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, ఈ రెమెడీ మీ అందరికీ యూజ్ అవుతుంది, యూజ్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా varahiamman వేడుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.